అందరికీ జై శ్రీరామ్, ఓం నమశివాయ. ఈరోజు మనం అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం, జీకే వీధి ఈ మండలంలో అతి బాగా లోపడి ప్రాంతం ఇది చిన్నగ్రహారం గ్రామం. ఈ గ్రామంలో గతంలో మన Haindava Sainyam దాతల సహకారంతో ఇక్కడ శ్రీ మల్లికార్జున అంటే భ్రమరాంబిక మల్లికార్జున సమేత సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, అలాగే నందీశ్వరుడితో విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించడం జరిగింది. గతంలో గ్రామస్తులందరూ కలిపి వాళ్ళ శ్రమదానం చేసుకొని గ్రామస్తులందరూ ఇలాగ పునాది బేస్మెంట్ చాలా లోతుగా చుట్టూ ఇలా కట్టుకున్నారు. ఇదంతా చాలా ఎత్తు ఇదంతా చేసుకున్నారు. కాకపోతే ఈ పాక చూసారు, ఈ పందిరి అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఏదైనా సరుకు ఇక్కడికి తేవాలంటే బయట అంటే ఇక్కడికి రావాలంటే 200 అవుద్ది, అంత ఎక్కువ తీసుకుంటారన్నమాట, బాగా లోపల ఏరియా కాబట్టి.
100 రూపాయలు సరుకు నర్సీపట్నం కానీ.
ఇప్పుడు నేను కోరేది ఏంటంటే ఈ వీళ్ళు ఎన్నిసార్లు ఇలా పందిరి వేసినా సరే ఇది గాలి వేసినప్పుడు హైట్లో ఉండటం వల్ల గాలి వేసినప్పుడు లేచిపోతుంది. ఇక్కడ మనం రాయి దొరుకుద్ది ఫ్రీగా, అలాగే వాగులో ఇసుక దొరుకుద్ది ఫ్రీగా. వాగు చూపించు, ఇసుక దొరుకుద్ది. కూలి మనుషులు ఎట్టుకొని ఇసుక పైకి మోయించుకొని ఇక్కడ ఉన్న రాళ్ళని, పెద్ద పెద్ద బండరాళ్ళనే సమ్మిడితో కొట్టుకుంటే ఇటు ఒక 6 అడుగులు, అటు 6 అడుగులు, ఒక 5 అడుగులు ఎత్తు గోడ నిర్మించుకొని ఆ గోడ మీద రేకేస్తే గాలికి కానీ ఎటువంటి వర్షానికి కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. స్వామివారికి ఒక నీడ ఉంటుంది. దయచేసి, ఎందుకంటే ఈ గ్రామస్తులు ఇప్పుడు వరకు బేస్మెంట్ అంతా చేసుకున్నారు, మరి వాళ్ళు కూడా ఇక్కడ ఏమి ఉండదు, ఏదో అడవుల్లో పండింది పంట తింటారు. ఎప్పుడైనా వర్ష కురితే ఏదైనా పండించుకుంటారు, అంతేగాని వీళ్ళకి ఆర్థికంగా ఏమి రాదు, డబ్బులు ఉండవు పెద్దగా. కాకపోతే మనమే సహకరించాలి. వీళ్ళకి భక్తి అంతే ఉంది కానీ దాన్ని గుడి కట్టుకునేంత శక్తి ధనం వాళ్ళ దగ్గర లేదు. అందుకని దయచేసి ఒక 50 బత్తాల సిమెంటు, అలాగే ఒక 15-14 రేకులు పడతాయి, అటు ఇటు 7-7 రేకులు. స్తంభాలు అవసరం లేదు, ఈ బేస్మెంట్ మీదే మనం ఇక్కడ దొరికే రాయితోటే కట్టేయచ్చు. దయచేసి ఎవరైనా దాతలు ముందుకు వస్తే రేకులకు ప్రత్యేకంగా ఒక 15,000 రూపాయలు అవుతుంది, దానికి ఒక గొట్టాలకు ఒక 10,000 దాకా అవుద్ది. ఒక 50 బత్తాలు సిమెంట్ అవుతే ఇక్కడ ఇసుక దొరుకుద్ది. ఎంతో కొంత ఇచ్చి ఇక్కడ వాళ్ళతో పని చేయించి ఈ స్వామివారికి నీడ ఏర్పాటు చేద్దామని ఈ వీడియో పెడుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పువ్వుతో మాల కడితే ఒక మాల అవుద్ది స్వామికి. మీ అందరూ తలుసుకుంటే ఇక్కడ నీడ ఏర్పాటు చేయొచ్చని నా ఉద్దేశం. దీని మీద స్పందించి ఈ గ్రామానికి మనం కానీ ఈ స్వామివారికి నీడ కలిగించినట్టయితే ఈ చుట్టుపక్కల గ్రామాలు దగ్గర దగ్గర ఒక 10-15 గ్రామాలు ఇక్కడికి వస్తారు.
మనం అది ఏర్పాటు చేయాలని ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. అందరికీ జై శ్రీరామ్. మీరు ఎవరైనా సిమెంటు 50 బత్తాలు ఇవ్వకల 10 బత్తాలకి ఎంత అవుద్దో లెక్కెట్టి మీరు అమౌంట్ వేస్తే మన Haindava Sainyam ట్రస్ట్ అకౌంట్కి వేయండి. అది ఫోన్పే నెంబర్ దీంట్లోనే ఇస్తాను నేను స్క్రీన్ మీద. దయచేసి ప్రతి ఒక్కరూ మన భ్రమరాంబిక మల్లికార్జున సమేత ఈ దేవస్థానానికి మీ వంతు సహకారం అందిస్తారని కోరుకుంటూ నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్. జై శ్రీరామ్.